మనిషికి ఏదైనా జ్వరం లేదా నీరసంగా ఉంటే వైద్య పరీక్షలు ఎలా చేయిస్తామో అలానే నేలకు కూడా భూసార పరీక్ష చేయించడం వలన నేల సారం ఎంత ఉంది మరియు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలుస్తుంది. భూసార పరీక్ష ఆధారంగా ఎంత మోతాదులో ఎరువులను వాడాలని తెలుసుకుని అనుకూల పంటలను పండించడం వలన మంచి లాభాలను పొందవచ్చు. NaPanta ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వ్యవసాయ సమాచారం పొందండి. పశువుల ఎరువు దొరకని వారికి విశ్వ బయోటెక్ వారు అందిస్తున్న న్యూట్రిరిచ్ ఆర్గానిక్ మాన్యూర్ ఒక వరం లాంటిది. ఒక టన్ను న్యూట్రిరిచ్ 10 టన్నుల పశువుల ఎరువుతో సమానం. భూసార పరీక్షకు వ్యవసాయ భూమిలో మట్టి నమూనా సేకరణ చేయడానికి మే నెల అనుకూల సమయం. ఎందుకంటే ఖరీఫ్, రబీ పంటల అనంతరం ఆ భూమి ఖాళీగా ఉంటుంది. ఆ సమయంలో మట్టి నమూనా తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే పొలం అంతా ఒకే రకంగా ఉంటే 3 ఎకరాలకి ఒక నమూనా తీసుకోవాలి. నమూనాలను పొలంలో 10 నుంచి 12 చోట్ల సేకరించాలి. మట్టి నమూనా తీసే చోట నేలపై కలుపు, చెత్త మొదలగు వాటిని తొలగించాలి. పార ఉపయోగించి వి ఆకారంలో 6 నుంచి 8 అంగుళాల గుంతను తీసి పైనుండి దిగువ వరకు ఒకే మందంలో పలుచని పొరను తీయాలి. ఇలా అన్ని చోట్ల సేకరించిన మట్టిని శుభ్రమైన గోనె సంచి లేదా కవర్లలో తీసుకోవాలి. తీసిన మట్టిలో మట్టి గడ్డలను చిదిమి బాగా కలిపి చతురస్రాకారం పరిచి 4 సమాన భాగాలుగా విభజించాలి. ఎదురు ఎదురుగా ఉన్న 2 భాగాల మట్టిని తీసుకొని మిగిలిన మట్టిని తీసివేయాలి. ఈ విధంగా అరకిలో మట్టి వచ్చే వరకు చేయాలి. తీసిన నమూనాను శుభ్రమైన గుడ్డ సంచి లేదా పాలిథిన్ కవర్లలో నింపాలి. నమూనాపై రైతు పేరు, గ్రామం, మునుపు పంట వివరాలు, మట్టి సేకరించిన తేదీ వివరాలు రాసి పంపాలి. ఇలా భూసారాన్ని పరీక్ష చేయడం వలన పొలానికి తగినంత మోతాదులో ఎరువులను వేసుకోవచ్చు. తద్వారా ఖర్చు తగ్గడంతో పాటు భూమిని కాపాడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.